బీఆర్ఎస్ పాలనలో చేర్యాల ప్రాంతం అభివృద్ధి శూన్యమని, చేర్యాల ప్రాంతం అభివృద్ధి జరగాలంటే కొమ్మూరి ప్రతాప్ రెడ్డికి ఎమ్మెల్సీ ఇచ్చి మంత్రివర్గంలోకి తీసుకోవాలని సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యులు అందే అశోక్ ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. సిద్దిపేట జిల్లా చేర్యాల మండల కేంద్రంలో షాదీఖానా ఫంక్షన్ హాల్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఈ ప్రాంతం పది సంవత్సరాలు బీఆర్ఎస్ ప్రభుత్వంలో చేర్యాల వెనక్కి నెట్టివేయబడిందన్నారు. చేర్యాలను జిల్లాల పునర్విభజనలో భాగంగా సిద్దిపేట జిల్లాలో కలిపారని, assembly Jangaon revenue division Siddipet, Husnabad, M P Bhuvanagiri ఇలా మూడు ముక్కలుగా విభజించి చేర్యాల ప్రాంత ప్రజలను అశాస్త్రీయంగా విడదీసి అన్ని రకాలుగా ప్రజల ఇబ్బందులకు గురి చేశారని విమర్శించారు. నేడు జనగామలో ఎమ్మెల్యేగా గెలిచిన పల్లా రాజేశ్వరరెడ్డి పైసల కట్టలతో గెలిచాడని, ఈ ప్రాంతంపై ఆయనకు ఏమాత్రం ప్రేమ లేదని ఎద్దేవా చేశారు. నాడు ఎమ్మెల్యేగా గెలిచిన కొమ్మూరి చేసిన అభివృద్ధి తప్ప బీఆర్ఎస్ పాలనలో ఎలాంటి అభివృద్ధి జరగలేదన్నారు. ఈ ప్రాంత రైతుల శ్రేయస్సు కోసం తపాసుపల్లి, బొమ్మకూరు రిజర్వాయర్లు తీసుకొచ్చి సాగునీరు అందించారన్నారు. బీఆర్ఎస్ అప్పటి ఎమ్మెల్యే ముత్తిరెడ్డి యాదగిరిరెడ్డి కబ్జా చేసిన చేర్యాల మత్తడి స్థలంపై కోర్టులో కేసు వేసి కబ్జా నుంచి విడిపించి ప్రజలకు అప్పజెప్పే వరకు పోరాటం చేసిన ఘనత ప్రతాప్ రెడ్డికే దక్కిందన్నారు. చేర్యాల రెవెన్యూ డివిజన్ సాధన కోసం జేఏసీ నిర్వహించిన అనేక ఉద్యమాల్లో ప్రతాప్ రెడ్డి కీలక పాత్ర పోషించి ఉద్యమాన్ని ముందుండి నడిపించారని గుర్తు చేశారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి సిపిఐ పార్టీగా చిత్తశుద్ధితో కృషి చేశామని ఆయన అన్నారు. ప్రజల పక్షాన నిలబడి పనిచేసే స్థానిక నాయకుడు కొమ్మూరి ప్రతాపరెడ్డి ఓడిపోవడం దురదృష్టకరమన్నారు. జనగామ నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీదే నైతిక విజయమని ఆయన పేర్కొన్నారు. ఈ ప్రాంత సమస్యల సాధన కోసం ఎంతో అభివృద్ధి చేసిన కొమ్మూరికి ఎమ్మెల్సీ పదవి ఇచ్చి మంత్రివర్గంలోకి తీసుకోవాలన్నారు. ఈ విషయాన్ని తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆలోచన చేసి ప్రాంత అభివృద్ధికి తోడ్పడాలన్నారు. ఈ సమావేశంలో సిపిఐ జిల్లా సమితి సభ్యులు ఈరి భూమయ్య, సిపిఐ డివిజన్ నాయకులు జంగిలి యాదగిరి, వలబోజు నరసింహాచారి, బండారి సిద్దయ్య, గూడెపు సుదర్శన్, నంగి కనకయ్య తదితరులున్నారు.
అనేక ఉద్యమాలు నిర్వహిస్తున్నటువంటి నేపథ్యంలో మన కాంగ్రెస్ పార్టీ తరఫున కొమ్మూరి ప్రతాప్ రెడ్డి గారు కూడా రెవెన్యూ డివిజన్ ఉద్యమంలో కీలక పాత్ర పోషించి ఈ ప్రాంతానికి నీళ్లు, నిధులు, నియామకాలు రావాలని, తపాస్పల్లి రిజర్వాయర్ నుంచి వెళ్ళి ఈ జనగామ నియోజకవర్గానికి నీళ్లు రావాలని పోరాటం చేసి ఆ రోజు తపాస్పల్లి నిర్మాణంలో కీలక పాత్ర, ఇటు బొమ్మకూరు రిజర్వాయర్లో కూడా కొమ్మూరి ప్రతాప్ రెడ్డి గారు కీలక పాత్ర పోషించినటువంటి పరిస్థితి ఉంది. ఈ ప్రాంత ప్రజలు ఎదుర్కొన్నటువంటి అనేక సమస్యల మీద గత పదిహేను సంవత్సరాలుగా ఆయన ఒక ప్రతిపక్షంలో ఉన్నప్పటికీ కూడా అనేక సమస్యల సాధన కోసం ప్రతాప్ రెడ్డి గారు కృషి చేసినటువంటి పరిస్థితి ఉంది. అటువంటి వ్యక్తి, ప్రజల కోసం పనిచేసినటువంటి వ్యక్తి ఈ ప్రాంత జనగామ నియోజకవర్గంలో ఓడిపోవడం చాలా బాధాకరమైనటువంటి విషయం. నైతిక విజయం కాంగ్రెస్ పార్టీదే అని సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. ఆయనకు అధిష్టానం గుర్తించి ఎమ్మెల్సీగా ఇచ్చి మంత్రి పదవి కేటాయించాలని సందర్భంగా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారిని సిపిఐ పార్టీ తరఫున కోరుతా ఉన్నాం. ఈ ప్రాంతం రెవెన్యూ డివిజన్ చేయడానికి అవకాశం ఉంటుంది. ఈ ప్రాంతంలో సాగునీరు అందించడానికి రైతాంగానికి ఇచ్చేటువంటి పరిస్థితి ఉంటుంది. కనుక ఎన్నో సమస్యలు ఉన్నాయి జనగామ నియోజకవర్గంలో. మరి కుక్కలు చింపిన విధంగా ఈరోజు బీఆర్ఎస్ పార్టీ చేర్యాల ప్రాంతానికి తీరనటువంటి అన్యాయం ఉంది కనుక ఆయన మంత్రి పదవి ఆయనకు మంత్రి పదవి వస్తే ఈ ప్రాంతం అంతా అభివృద్ధి చెందుద్ది. ఆయన నిరంతరం పేద ప్రజల పక్షాన పనిచేసేటువంటి నాయకుడు కొమ్మూరి ప్రతాప్ రెడ్డి కనుక ఆయనకు మంత్రివర్గంలో స్థానం కల్పించి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి వైపు నడిచే విధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు మరియు ప్రభుత్వం కూడా ఆలోచన చేసి ఆయనకు అధిష్టానం గుర్తించి స్థానం కేటాయించాల్సినటువంటి అవసరం ఉందని తెలియజేస్తా ఉన్నాం. ఈ సందర్భంగా మరియు ఆయనకు మంత్రి పదవి రావడం లేదంటే ఎంపీగా కూడా ఆయనకు అవకాశం కల్పిస్తే మరి ఎంపీగా కూడా గెలిచేటువంటి పరిస్థితి ఉంటుంది కనుక ఆయనకు అధిష్టానం గుర్తించి పెద్దపీట వేసి ఈ చేర్యాల ప్రాంతానికి కాంగ్రెస్ పార్టీ అభివృద్ధికి అడుగులు వేయాల్సినటువంటి అవసరం ఉంది. మేము పార్టీగా కూడా కొన్ని సలహాలు సూచనలు ఇవ్వడానికి కూడా సిపిఐ పార్టీ ముందంజలో ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను గెలిపించడంలో సిపిఐ పార్టీ ముందుండి పనిచేసింది, కీలక పాత్ర పోషించిందని తెలియజేస్తూ అధిష్టానం గుర్తించి ఈ ప్రాంతానికి న్యాయం జరగాలంటే ఎమ్మెల్సీ ఇచ్చి మంత్రి పదవి ఇవ్వాలని ఈ సందర్భంగా మేము సిపిఐ పార్టీగా రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.